పాయకరావుపేట మండలం సత్యవరం గ్రామంలో తుఫాన్ వల్ల నష్టపోయిన రైతులను పరామర్శించిన మాజీ మంత్రి, జిల్లా వైసీపీ అధ్యక్షుడు GudivadaAmarnath రైతులతో మాట్లాడిన ఆయన సుమారు మూడు వందల ఎకరాల తమలపాకుల తోటలు పూర్తిగా పాడయ్యాయని, కానీ అధికారులు కేవలం వంద ఎకరాల నష్టాన్ని నమోదు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. రైతుల పక్షాన వైసీపీ ఎప్పటికీ నిలుస్తుందని గౌరవనీయులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్వయంగా ప్రభావిత ప్రాంతాలను సందర్శించి రైతులకు న్యాయం చేస్తారని GudivadaAmarnath తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా పార్లమెంట్ ఇన్ఛార్జ్ బొడ్డేడ ప్రసాద్, మాజీ ఎమ్మెల్యే పాయకరావుపేట ఇన్ఛార్జ్ కంబాల జోగులు, రాష్ట్ర కార్యదర్శి చిక్కాల రామారావు, వీసం రామకృష్ణ, జెడ్పీటీసీ లంక సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వర్షాకాలంలోని వర్షాలు వచ్చినప్పుడు ఒక ఎకరానికి ఎంత, ఎన్ని ఎన్ని కేజీలు వస్తుంది? కేజీల లెక్కన ఇది? కంప అంటే ఇందాక ఇలాగా మామిడి పళ్ళు కట్టేస్తారు.
ఈ మామూలు గుచ్చిపోవి. ఆ. మొత్తం లాగే ఉన్నకలు వేసారు. చేస్తాను.
ఇయర్లో వన్ ఇయర్లో వేసిన తర్వాత ఫస్ట్ క్రాప్ ఆగస్ట్లో వేసిన తర్వాత ఆగస్ట్ వేసిన తర్వాత ఇప్పుడు జనవరి నుంచి ఫస్ట్ ఈల్డ్ వస్తుందా? ఈల్డింగ్ ఎప్పుడు వస్తుంది? మూడు నెలలకా? జనవరిలో ఫస్ట్ ఈల్డ్, అక్కడి నుంచి ఎవ్రీ ట్వంటీ డేస్కి ఒకసారి. అంటే ఇలాంటిది ఏదన్నా ఒకసారి వచ్చిపోతే ఇంకా పంట భూముల్ని అతలాకుతలం చేసినటువంటి మోంతా సైక్లోన్ మనందరం కూడా ఈ మధ్యకాలంలో చూసాం. వాస్తవానికి పెద్ద ఎత్తున నష్టం కలుగుతుంది. ముఖ్యంగా విశాఖపట్నం కాకినాడ మధ్య తీరం దాటుతుందని చెప్పి అనుకున్నటువంటి తుఫాన్ కొంతమంది అదృష్టం, కొంతమంది దురదృష్టం, కాకినాడ దాటి కోనసీమలో తుఫాన్ను తీరం దాటినటువంటి పరిస్థితులు చూసాం. అయినప్పటికీ రాష్ట్రంలో అనేక చోట్ల తీరం వెంబడి ఉన్నటువంటి అనేక జిల్లాల్లో అనేక పంటలు, ముఖ్యంగా వరి కానీ లేదా ఈరోజు పాయకరావుపేటలో పరిశీలించినటువంటి తమలపాకు రైతులకు సంబంధించినటువంటి పంటలు కానీ పెద్ద ఎత్తున నష్టం వాటిల్లినటువంటి పరిస్థితులు చూసాం. అయితే ముఖ్యంగా ఈరోజు పాయకరావుపేట నియోజకవర్గంలో, పాయకరావుపేట మండలంలో ప్రసిద్ధిగాంచినటువంటి తమలపాకు పంట ఈ అనేక గ్రామాలు ఏవైతే సత్యవరం, మాసీపేట, మంగవరం, అరట్లకోట, రామ్ రామభద్రపురం ఇటువంటి గ్రామాలన్నీ కూడా దాదాపు వెయ్యి ఎకరాల పైగా సాగు అవుతున్నటువంటి ఈ పంట దాదాపు రెండు సంవత్సరాలు ఉండాల్సినటువంటి పంట, ముఖ్యంగా అత్యంత ఖరీదైనటువంటి పంట. దాదాపు లక్ష యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి, కౌలు రైతులైతే మరో లక్ష రూపాయలు శిస్తు కట్టి దాదాపు మూడు లక్షల రూపాయలు దీని మీద వెచ్చించి వ్యవసాయం చేసినటువంటి పరిస్థితులు. దాంతోపాటు ప్రతి ఎకరానికి ప్రతి ఎకరం మీద దాదాపు పది కుటుంబాల ఆధారపడి ఉన్నటువంటి పంట. అటువంటిది ఇప్పుడే పరిశీలించినప్పుడు రైతులు చెప్పింది ఏంటంటే, సార్ దాదాపు మూడు వందల ఎకరాలు మేర పంట పూర్తిగా నష్టపోయాం, కానీ ప్రభుత్వం సంబంధించినటువంటి అధికారులు వచ్చి తొంభయో వంద ఎకరాలకు ఏదైతే పూర్తిగా నేలమట్టం అయిపోయినటువంటి పంటను మాత్రమే ఎన్యూమరేషన్ జరిగింది. దాదాపు రెండు వందల ఎకరాలు నిలబడి ఉన్నటువంటి పంట కూడా ఇంకోటి ఇప్పుడే అక్కడి నుంచి తీసుకుని వచ్చినటువంటిది, నిలబడి ఉన్నటువంటి పంట కూడా ఈ మేరకు పోయి పూర్తిగా దేనికి పని రాకుండా పోతుంది. మళ్ళీ అదంతా కూడా తీసేసి మళ్ళీ కొత్తగా పంట వేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. మొన్న రీసెంట్ గా ఆగస్టులో వేసినటువంటి పంట కూడా పూర్తిగా నేలమట్టం అయిపోయింది. పెట్టుబడి పెట్టినటువంటి ప్రతి రూపాయి కూడా మేము నష్టపోయాం అనేటువంటి బాధ ఇక్కడ ఉన్నటువంటి రైతులందరూ కూడా చెప్తా ఉన్నారు. అంటే దాదాపు రెండు వందల ఎకరాలు, ప్రతి ఎకరానికి పది కుటుంబాలు అంటే దాదాపు రెండు వేల కుటుంబాలు రోడ్డున పడిపోయినటువంటి పరిస్థితి. పంట వల్ల నష్టపోయినటువంటి దానివల్ల లక్షలాది రూపాయలు ప్రతి ఎకరానికి నష్టపోయినటువంటి పరిస్థితులు. ఇన్ని పరిస్థితుల మధ్య ప్రభుత్వం ఎప్పుడో పదిహేను ఏళ్ళ క్రితం కూడా ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇచ్చారు సార్. హుదూద్ సైక్లోన్ సమయంలో కూడా ముప్పై వేల రూపాయలు ఇచ్చారు. ఇప్పుడు ఎంత అనేటువంటి చెప్పలేదు. ఎన్యూమరేషన్ ఏమో మూడు వందల ఎకరాలు నష్టపోతే కేవలం తొంభై వంద ఎకరాలకు మాత్రమే ఎన్యూమరేషన్ చేశారు. అరటి తోట అయితే ఎక్కడికక్కడ పోయినా సరే రెండు ఎకరాలు మూడు ఎకరాలు అరటి తోట నష్టం వాటిల్లిందని చెప్పి రాసుకుని వెళ్ళారు. మా తరపున ప్రభుత్వాన్ని మీరు దయచేసి డిమాండ్ చేయండి అనేటువంటి బాధని ఈ రోజు రైతులందరూ కూడా చెప్తా ఉన్నారు. ఒక పక్కేమో ముఖ్యమంత్రి గారు ఈ సైక్లోన్ ని నేను అడ్డుకున్నాను, ఈ సైక్లోన్ నన్ను చూసి భయపడింది, ఈ సైక్లోన్ ఎదుర్కొనేటువంటి దాంట్లో నాకు తోడొచ్చినటువంటి ప్రతి ఒక్కరికి సన్మానం చేస్తున్నానని చెప్పి నిన్న మొన్న కొంతమంది ఎమ్మెల్యేలకి కొంతమంది అధికారులకి సన్మానం చేశాడు. దేనికి సన్మానాలు, దేనికి ఈ గొప్పలు అనేటువంటిది ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాం. నష్టపోయినటువంటి రైతును ఆదుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ప్రభుత్వం, నష్టాన్ని సరిగ్గా ఎన్యూమరేషన్ చేయలేనటువంటి ప్రభుత్వం, ఇటువంటి కష్ట సమయాల్లో ఆదుకోవాల్సినటువంటి ప్రభుత్వం పూర్తిగా విఫలమయ్యి పూర్తిగా వారికి అండగా నిలబడకపోగా ఈరోజు ఉత్సవాలు చేసుకోవాల్సినటువంటి సందర్భాలు వాళ్ళు చేసుకున్నటువంటి పరిస్థితులు చూస్తా ఉన్నాం. సో తప్పకుండా ప్రభుత్వాన్ని రైతుల పక్షాన, అంటే ఒక ఒక నాయకుడికి మనసు అన మనసు అనేటువంటిది ఉండాలి. రైతులకి నష్టం వాటిల్లితే వాళ్ళని కాపాడాలి, వాళ్ళకి ఏదైనా ఆపద వస్తే ఆపదలో మనం అండగా నిలబడాలనేటువంటి తాపత్రయం పరిపాలించేటువంటి నాయకుడికి ఉండాలి. వ్యవసాయం అంటే దండగా అనుకునేటువంటి ముఖ్యమంత్రి ఈరోజు రాష్ట్రంలో ఉన్నందుకు బాధపడతా ఉన్నాం. రైతులు ఎక్కడికక్కడ కన్నీరు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితులు వస్తా ఉన్నాయి. అన్నదాత సుఖీభవ అనేటువంటి పథకం ద్వారా ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తానన్నటువంటి ముఖ్యమంత్రి ఇప్పటికి రెండు సంవత్సరాలు పూర్తయింది. ఎంత ఇచ్చాడు? ఐదు వేల రూపాయలు. దగ్గర అరవై అరవై డెబ్బై లక్షల మంది రైతు కుటుంబాలు ఉన్నాయి రాష్ట్రంలో. మొదటి సంవత్సరం ఇవ్వలేదు, రెండో సంవత్సరం ఇవ్వకపోతే బాగోదని చెప్పి ఒక ఐదు వేల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అంటే వ్యవసాయం పట్ల కనీసం చిత్తశుద్ధి లేనటువంటి వ్యక్తి, వ్యవసాయం చేసుకున్నటువంటి వారిని కనీసం మనుషులుగా చూడనటువంటి వ్యక్తి ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్నందుకు అందరూ బాధపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సో తప్పకుండా రాష్ట్రంలో ఇదే కాదు, రేపు మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొన్ని ప్రాంతాల్ని వారు కూడా పర్యటిస్తా ఉన్నారు. అందరి పక్షాన రేపు ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తాం. ఏదైతే నష్టపోయినటువంటి ప్రతి కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తోడుగా ఉంటదనేటువంటి విషయాన్ని మరొకసారి మీ ద్వారా రైతాంగానికి అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. మీకు తోడుగా ఉంటాం, మీకు అండగా నిలబడతాం. మీకు ఏదైతే కష్టం వచ్చిందో ఆ కష్టాన్ని ప్రభుత్వం తీర్చేంత వరకు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తూనే ఉంటాం అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.